నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కాకతీయ యూనివర్సిటీలో ఎస్ఓడి పోస్టుని బీసీలకే కేటాయించాలి. ఆరేగంటి నాగరాజు గౌడ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, కాకతీయ యూనివర్సిటీ బీసీ విద్యార్థి సంఘం ఇన్ఛార్జ్ కేయు. కాకతీయ యూనివర్సిటీ పరిపాలనా భవనం ముందు ఉన్న రాణి రుద్రమాదేవి విగ్రహం దగ్గర బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో సమావేశమై ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీల నియామకాల్లో బీసీలకు అన్యాయం జరిగిందని, అదేవిధంగా బీసీ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ బీసీ ప్రక్షాళన బీసీ పక్షాన మా ప్రభుత్వం ఉందని చెప్పి బీసీలకి సామాజిక న్యాయం ప్రకారం రావాల్సిన వాటా ఇస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ మాటకు విలువ లేదా అని చెప్పి మండిపడ్డారు.
పోతా ఉన్నది. వెంటనే మీ వైఖరి మార్చుకొని వెంటనే కాకతీయ యూనివర్సిటీ ఓఎస్డి పోస్టు బీసీలకే కేటాయించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం పక్షాన. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా వెనుకాడేది లేదు. మీ యొక్క మంత్రులను ఇల్లులను కూడా ముట్టడించడానికి కూడా వెనుకాడేది లేదని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా. ఇలా ఎలాంటిది బీసీలు అంటే ఇంత చిన్న చూపు ఎందుకు మీకు? బీసీ నియామకాల్లో బీసీలను నియమించరు, ఎక్కడ కూడా బీసీలకు స్థానాన్ని కేటాయించకుండా వ్యవహరిస్తా ఉన్నారు. పోలీస్ నియామకాలలో కావచ్చు, ఏ నియామకం చేసినా ఇలా అగ్రవర్ణాల ఆధిపత్యమే కొనసాగుతుంది తప్ప ఏ మాత్రం కూడా బీసీలకు ఒరిగింది ఏమి లేదు, మీరు చేసింది ఏమి లేదు ఈ సంవత్సర కాలంలో అని కూడా తెలియజేస్తూ వెంటనే మీ వైఖరి మార్చుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాకతీయ యూనివర్సిటీకి ఓఎస్డీని బీసీనే కేటాయించాలని చెప్పి కాకతీయ యూనివర్సిటీ బీసీ విద్యార్థి సంఘ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఆర్ఎన్ నారాజ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.